మంచిర్యాల జిల్లా కేంద్రంలో వినాయక చవితి ఉత్సవాలను పురస్కరించుకుని అంజనీ సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం కుంకుమ పూజలు నిర్వహించేందుకు భక్తులు మహిళలు తరలివచ్చారు వంద ఫీట్ల రోడ్డు వద్ద అంజనీపుత్ర సంస్థ కార్యాలయ ఆవరణలో కొలువైన లంబోధరుని వద్ద మహిళలు కుంకుమ పూజలు నిర్వహించి ఒక్కొక్కరు వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు గణనాథుని వద్ద మహిళలు కోలాటలు ఆడి భక్తులను అలరించారు ఈ సందర్భంగా అంజనీ సంస్థ చైర్మన్ గుర్రాల శ్రీధర్ మేనేజింగ్ డైరెక్టర్ పిల్లిరవి మాట్లాడారు కార్యక్రమైన పైన మనకి మన బిజినెస్లో వ్యాపారంలో అయినా కానీ ఎన్నో ఆటంకాలు జరుగుతుంటాయి అటువంటి ఎటువంటి ఆటంకాలు జరగకుండా ముందుగా ధర్నాథుడికి చేయడం మన ఆచారం కాకపోతే సమాజంలో ఇప్పుడు ఏదైతే ఎటువంటి ఆటంకాలు జరగకుండా మంచి టైంకి వర్షాలు పడుతుంది రైతులకు మంచి పంటలు పడాలని వ్యాపారాలు కూడా మంచి అన్ని వ్యాపారాలు మంచి లాభాలుగా సాగాలని ఎటువంటి సమాజంలో ఎటువంటి జాతులు కూడా చూపకుండా కొద్దిగా హెల్దీగా ఉండాలనే ఉద్దేశంతో మేము అంజన్పుత్ర గణనాథుని ఆ సంకల్పంతో పుష్పించడం జరిగింది ఈ తొమ్మిది రోజులు కూడా మేము ఏదైతే సమాజంలో చెప్పాము ప్రకృతికి ఇబ్బంది కాకుండా ప్రతి కూడా మా పనిలో కూడా మాటలే కాదు పనిలో కూడా మా బానే ఉంటుంది మేము చేసే వ్యాపారంలో కూడా మేము శ్రీగంధం చెట్లతో ఒక పది పది పదిహేడు సంవత్సరాలు వీడు అన్నీ కూడా కొద్ది సామానంగా ఉండేటట్టుగా ప్రకృతికి సపోర్ట్గా ఉండే విధంగానే మా పనులు ఉన్నాయి సమాజానికి వచ్చేస్తే మా కస్టమర్ కూడా ఇసులో పది పదిహేడు సంవత్సరాలకు కట్టుకునే పాట కూడా ముందుగానే పంపించి అక్కడ తక్కువ రేటుకి ఇచ్చేసి అటువర్గ కూడా సమాజానికి కూడా సపోర్ట్ ఈసారి గర్ణనాథుకు విష్ణు చక్రంలో విష్ణుకు చక్రము ఉన్నట్టుగా ధరణాధు చేతిలో మా అంజుల చక్రం ఉంది అంటే ఈ రోజులలో మేము రియల్ ఎస్టేట్ రంగంలో చక్రం దిగుతున్నామని ప్రతికగా ఈ గరణనాథుని మేము ప్రతిష్టం ఈ తొమ్మిది నవరాత్రులు కూడా ప్రతిరోజు దీప కూప నైవేద్యాలతో పాటుగా ప్రతి రోజు కూడా అన్నదానాలు చేయడం జరుగుతుంది ఇలా ఒక్క రూపాయి కూడా నేను ఖర్చు పెట్టట్లేదు ఒక్క మా టీమే కూడా రోజు కూడా వాళ్ళే చేయడం జరుగుతుంది చాలా ఆనందం పోతే శోభయాత్ర లడ్డు ప్రతిసారి లాగానే ఈసారి కూడా మనం ఊట బాసర్ కేజీల లడ్డును పెట్టడం జరిగింది ఇది కూడా పూర్తిగా ఉచితం ఉచిత కూప ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రీగా మేము ఇవ్వడం జరుగుతుంది కానీ తీసుకున్న ప్రతి ఒక్క కుటుంబంలో ఎవరు కూడా ఫ్రీగా లేరు చాలా అద్భుతంగా ఈజీ లైఫ్ను అనుభవిస్తున్నారట వాళ్ళ మాటల్లో మేము వెళ్ళడం జరిగింది కాబట్టి ఆ లడ్డు కూపని అందరూ వినియోగించుకొని వినాయకుని యొక్క స్వామివారి యొక్క కృపకు పాత్ర ఆడుకుంటూ ఉన్నాను ఈ కూపలు కూడా దాదాపుగా ముప్పై వేల వరకు మా అందుబాటులో ఉన్నాయి ప్రతిదీ కూడా ప్రతి జిల్లాలో కూడా మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు చూడొచ్చు మీ ఫ్రెండ్స్ సార్లో మీ రిలేటివ్స్లో అందరికీ అమ్మ ఏజెంట్ అక్కడ ప్రతి ఒక్కరి దగ్గర కూడా అక్కడ కూపన్లు ఉంటాయి దాన్ని మీరు వినియోగించుకుని స్వామి పాత్ర రా నిత్యాన్నదానం చెప్పండి కదా ఇంతకుముందు ఈ నవరాత్రులు ప్రతి రోజు కూడా నిత్యాన్నదానం సుమారు ఎంతో మంది రోజుకు రెండు వేల నుండి మూడు వేల మంది వరకు ఇక్కడ మనం భూమి కల్పిస్తున్నాం అందరూ కూడా స్వామివారి పాత్రలు పోతే శోభయాత్ర శోభయాత్ర ఈసారి ఇప్పుడు కూడా మేము ప్రతి శోభాయాత్ర కూడా మా జన్మదే కుటుంబం మాత్రం ఈసారి బయట మా శ్రేషన్ తర్వాత